ఆస్తి పన్ను సంవత్సరంలో రెండు దఫాలుగా ఆరు నెలలకు ఒకసారి చెల్లించే విధానం ప్రస్తుతం అమల్లో ఉంది. అయితే ఇక నుంచి అలా కాకుండా ఏక మొత్తంలో ఆర్థిక సంవత్సరం మొదటి నెలలోనే చెల్లించే వారికి ఎర్లీ బర్డ్ ద్వారా ఐదు శాతం రాయితీ సదుపాయం ఉంది. ఆస్తి పన్ను ఏడాదిలో ఆరు నెలలకు కాకుండా కరెంటు బిల్లు మాదిరిగా నెలకు నెలకి చెల్లిస్తే తమ సదుపాయంగా పెద్ద భారంగా కనిపించకుండా ఉంటుందని భావిస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారికి సదుపాయంగా ఆస్తి పన్నును సైతం నెల నెలా చెల్లించే విధానాన్ని ప్రభుత్వం త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. అంతేకాదు, ఆస్తి పన్ను, కరెంటు, నల్లా బిల్లులు వేర్వేరు పర్యాలుగా వేర్వేరు సంస్థలకు చెల్లించిన అవసరం లేకుండా ఒకే విండో ద్వారా ఏకకాలంలో అన్ని పన్నులు నెలవారీగా చెల్లించే సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇంటింటి నుంచి చెత్త సేకరించే వారికి చెల్లించే మొత్తాన్ని కూడా వాటితో పాటే చెల్లించే సదుపాయం అందుబాటులోకి తేవాలని జీహెచ్ఎంసీ భావిస్తుంది.
గ్రేటర్ పరిధిలో ప్రస్తుతమున్న పన్నుల విధానాన్ని సరళీకృతం చేసేందుకు ప్రభుత్వం యోచిస్తోంది. సిటీలో ప్రస్తుతం ఆస్తి పన్నులను జీహెచ్ఎంసీ, నల్లా బిల్లుల్ని హైదరాబాద్ జలమండలి వసూలు చేస్తున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలోని నివాసాలకు నెలకు ఇరవై వేల లీటర్ల వరకు తాగునీటిని ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తోంది. అంతకు మించి నీటిని వాడుతున్న అపార్ట్మెంట్స్ నుంచి మాత్రమే నల్లా బిల్లుల్ని జలమండలి వసూలు చేస్తోంది. జీహెచ్ఎంసీ ఆస్తి పన్ను ఆరు నెలలకోసారి చెల్లించే సదుపాయం ఉండగా జలమండలి నల్లా బిల్లుల్ని నెలకోసారి జారీ చేస్తోంది. ఇంటింటికి తిరిగి చెత్త సేకరించేందుకు కొన్ని ప్రాంతాల్లో నామమాత్రంగా యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ బిల్లుల చెల్లింపు వినియోగదారులకు మరింత వెసులుబాటుగా ఉండేలా కొత్త విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. డిస్కంలు ప్రతి నెల కరెంటు బిల్లు పద్ధతి ప్రకారం జారీ చేస్తున్నాయి. గడువు తేదీలోగా చెల్లించే విధానాన్ని అనుసరిస్తున్నాయి. యూపీఐ ద్వారా ఆన్లైన్లోనే ప్రతి నెల కరెంటు బిల్లు చెల్లించే సదుపాయం అందుబాటులో ఉంది. దీంతో వినియోగదారులు క్రమం తప్పకుండా బిల్లులు చెల్లిస్తున్నారు. ఇదే తరహాలో ఆస్తి పన్ను, నల్లా బిల్లు, చెత్త సేకరణ బిల్లు కూడా నెలవారీగా జారీ చేసేలా కొత్త విధానంపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఒకేసారి ప్రజలపై ఎక్కువ ఆర్థిక భారం పడకుండా ఉంటుందని, సులభ వాయిదాల పద్ధతిలో బిల్లులు చెల్లించినట్లు ఉంటుందని వచ్చిన విజ్ఞప్తులు, అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని నెల నెల బిల్లుల జారీకి ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ప్రభుత్వం ఆదేశించింది. యూపీఐతో పాటు అన్ని ఈ పేమెంట్ ప్లాట్ఫామ్ల ద్వారా నెల నెల ఈ బిల్లులు చెల్లించేలా సిటిజన్ ఫ్రెండ్లీ ఈజీ పేమెంట్ విధానం ఉండాలని సూచించారు. కరెంటు బిల్లు చెల్లించకుంటే గడువు దాటిన తర్వాత అపరాధ రుసుం విధింపుతో పాటు కరెంటు కట్ చేసేలా చర్యలు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. అలాగే కొత్తగా జీహెచ్ఎంసీ, జలమండలి అనుసరించే విధానంలోనూ ఆస్తి పన్ను, నల్ల బిల్లులకు కూడా నిర్ణీత గడువు ఉండాలని, గడువు దాటితే ఒకదానికొకటి లింకు ఉండేలా తగిన చర్యలకు అధికారులు కసరత్తు చేయనున్నారు.
క్రమం తప్పకుండా బిల్లులు చెల్లించే వారికి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాంటి వారికి ఆర్థిక సంవత్సరం చివరి నెల బిల్లులు రాయితీలు ఇవ్వాలని లేదా కాలనీల వారీగా కొందరికి బహుమతులు ఇవ్వాలని ఆలోచనలు ఉన్నాయి. బిల్లుల చెల్లింపుల విషయంలో ఖచ్చితంగా ఉన్నట్లుగా అంతే బాధ్యతగా మున్సిపల్ సేవల్ని మహానగర ప్రజలకు అందించే విషయంలో జవాబుదారీగా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. భారీ బకాయిలకు అడ్డుకట్ట వేసేందుకు నెల నెలా ఆస్తి పన్ను విధానం వల్ల బకాయిలు పేరుకుపోకుండా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం బకాయిలపై నెలకు రెండు శాతం చొప్పున పెనాల్టీ విధిస్తుండటంతో చాలా మందికి అసలు కంటే పెనాల్టీల భారం ఎక్కువ కావడంతో చెల్లించడం లేదు. ముఖ్యంగా వాణిజ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న భవనాల యజమానులు వీరిలో ఎక్కువగా ఉన్నారు. వన్ టైం సెటిల్మెంట్ల ద్వారా పెనాల్టీల్లో తొంభై శాతం రాయితీలు ఇచ్చినప్పటికీ చెల్లించని వాళ్లు కూడా ఉన్నారు. నెల నెల చెల్లించే విధానంతో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే అవకాశం ఉన్నందున ఆస్తి పన్ను బకాయిలు భారీగా పేరుకుపోకుండా ఉంటాయనే అభిప్రాయాలు ఉన్నాయి.